మార్నింగ్ టిఫిన్ చేసుకుని టిఫిన్ అయిపోయాక అలా కూర్చొని ఉన్నాం. 10:30 టైంలో కాల్ వచ్చిందండి. అన్నం గిరిగారని వైజాగ్లో ఉంటారు. వాళ్ళు వేరే టూర్కంటూ వెళ్ళి మళ్ళీ రిటర్న్ వైజాగ్ వెళ్ళిపోతున్నారనమాట. ఆ ట్రైన్ అయితే మా ఖమ్మంలో 12:30కి ఆగుతుంది అని వాళ్ళు కాల్ చేస్తే చెప్పారు. ఇంకా సరే వాళ్ళు ఎలాగో ఖమ్మం నుంచి వెళ్తున్నారు కదా, కొద్దిగా వాళ్ళకి ఫుడ్ అరేంజ్ చేస్తే బాగుంటుంది కదా అన్నట్టుగా ఇదిగోనండి వాళ్ళైతే రైస్ ప్యాక్ చేసి తీసుకురమ్మన్నారండి. హోటల్ నుంచి ప్యాక్ చేసి తీసుకురమ్మన్నారు. హోటల్ నుంచి ప్యాక్ చేసే కంటే నేను ప్రిపేర్ చేసి పెడితే బాగుంటుందన్న ఉద్దేశంతో ఇదిగోనండి వెజిటేబుల్ రైస్ అయితే స్టార్ట్ చేశాను. వెజిటేబుల్ రైస్ ఒక దాంట్లో పెట్టేశాను. ఇదిగోనండి ఈ నువ్వులు, గసాల, కొబ్బరి, ధనియాలు ఇవన్నీ అయితే చక్కగా వేయించుకున్నాను. కొద్దిగా ఒక పావు కిలో టమాటాలు, కొంచెం చింతపండు, ఇదిగోనండి అవన్నీ వేయించేసుకొని మసాలా అయితే నేను మిక్సీ పట్టేసుకొని ఆయిల్ వేసేసి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేసి ఇదిగో ఈ మసాలా అయితే ఈ ఆయిల్లో వేసానండి. ఇక ఈ ఆయిల్లో ఈ మసాలా ఒక 5 మినిట్స్ వేగాక ఇందులోనే టమాటా వేసి కొంచెంగా వాటర్ పోసాను. ఇంకా సిమ్లో పెట్టేసి పొయ్యి మీద అలా పెట్టేసాను అనమాట. ఒకవైపు రైస్ పెట్టాను, ఒకవైపు ఈ టమాటా మసాలా కూడా పెట్టేసాను అనమాట. ఇదైతే బాగుంటుందండి, వెజిటేబుల్లోకి అయితే చాలా బాగుంటుంది ఈ టమాటా రైస్. మన వెజిటేబుల్ రైస్ కూడానండి క్యారెట్, బీట్రూటు అన్నీ పడతాయండి. క్యాబేజీ, ఉల్లిపాయలు అయితే పడవండి అందులో. బాగుంటుంది వెజిటేబుల్ రైస్ కూడా చాలా బాగుంటుంది. మీరు క్యాబేజ్తో ఉల్లిపాయలు పక్కన పెట్టి క్యాబేజ్తో రెడీ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకోటి చాలామంది క్యాబేజీ తినరు, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. వాళ్ళకు కూడా ఇలా మీరు చేసి పెడితే వాళ్ళకి తెలియదండి, ఉల్లిపాయ అనుకుంటారు, అసలు ఏమాత్రం కూడా తెలియదు. టేస్టీ కూడా బాగుంటుందండి. ఇంకోటి ఏంటంటే అన్ని వెజిటేబుల్స్ అన్నీ కూడా సమకూర్చినట్టుగా అన్నీ కూడా తిన్నట్టుగా ఉంటుంది. హెల్త్కి కూడా మంచిది కదండి, అలా అనమాట. ఇదిగోనండి ఇవి రెండు అవుతున్నాయి. ఇంకా గులాబ్ జాములు కూడా పిండి అయితే కలిపేసి పక్కన పెట్టేసుకొని ఇంకా గులాబ్ జాములు కూడా ఒక పొయ్యి మీద పెట్టానండి. ఒక పొయ్యి మీద రైస్ పెట్టాను, ఒక పొయ్యి మీద టమాటా మసాలా పెట్టాను, ఇంకో పొయ్యి మీద గులాబ్ జాములు పెట్టానండి. ఇలాగా 3 పొయ్యి మీద 3 పెట్టేసి ఇంకా అలాగా పెట్టేసి ఇంకా నేను ఇవి అవుతూనే ఉన్నాయి. మళ్ళీ సలాడ్స్ కట్ చేసుకున్నానండి, అన్ని సలాడ్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఈ వెజిటేబుల్ రైస్ అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఉల్లిపాయలు అసలు అవసరం లేదండి. క్యాబేజీ, బీట్రూటు, క్యారెట్, పచ్చిమిరపకాయలు, 4 లవంగాలు, 4 ఇలాచీలు, కొద్దిగా చెక్క, కొద్దిగా సాజీరా ఇవన్నీ వేసేసి నెయ్యిలో వేయించేసి ఆయిల్ సగము ఆయిల్ నెయ్యిలో వేసేయండి. బియ్యం అత్తెసర పెట్టేసేయండి. చాలా ఉంటుంది, చాలా బాగుంటుందండి ఈ రైస్ కూడా. వెజిటేబుల్ రైస్ చాలా బాగుంటుంది. టమాటా మసాలా కూడా అయిపోవచ్చిందండి. అక్కడ ఒక పొయ్యి మీద అన్నం అయిపోవచ్చింది, ఒక పొయ్యి మీద ఇదిగోండి టమాటా మసాలా కూడా అయిపోవచ్చింది. ఇంకా గులాబ్ జాములు కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. ఇదంతా ప్రిపేర్ చేసి ఇవన్నీ నేను సెట్ చేసుకొని అవన్నీ పెట్ చేసుకోవడానికి నాకు కరెక్ట్గా 1 అవర్ అయితే టైం పట్టిందండి. ఇంకా ఒక్కదానే కదండి, 1 అవర్ టైం అయితే పట్టింది. టమాటా మసాలా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇవన్నీ అయితే మళ్ళీ నేను ఇదిగోండి గులాబ్ జాములు ఎప్పుడైనా మనం ప్రిపేర్ చేశాక అప్పటికప్పుడు ఎవరైనా చుట్టాలు వస్తున్నారు తినడానికి అప్పటికప్పుడు చేసామనుకోండి, ఇలాగ వేడిగా కొద్దిగా మనం పంచదార సిరప్ ఉంటుంది కదండి, పానకంని కొంచెం అలా వేడి మీద అలాగే ఒక 2 నిమిషాలు పొయ్యి మీద వేడి మీదనే ఈ మనం గులాబ్ జాములు వేసేసి పొయ్యి మీద అట్లా 2 మినిట్స్ పెట్టి తీసేస్తే ఇదిగోండి గులాబ్ జాములు ఎంత స్మూత్గా ఇదిగోండి ఎంత చక్కగా వస్తుందన్నమాట. నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుందన్నమాట, అంత బాగుంటుంది. ఇగోండి సలాడ్స్ కూడా ప్యాక్ చేసేసుకున్నాను. సలాడ్స్ కూడా కటింగ్ అయిపోయినాయి. ఇంకా అవి ఇవి అన్నీ కూడా నేను ప్యాక్ చేసేసుకున్నాను గబగబా. ఇంకా టైం కూడా పెద్దగా టైం కూడా లేదండి నాకు. ఇంకా 1 అవర్ అయిపోయింది, కానీ 10:30కి చెప్పారు, 11:30 అయిపోయింది. 12:30కి అయితే ట్రైన్ వస్తుందన్నారు. కరెక్ట్గా టైం చూస్తేనేమో ట్రైన్ కరెక్ట్గా టైంకి వస్తుందన్నమాట. కరెక్ట్ టైంకి నడుస్తుంది ఆ రోజు. ఇవన్నీ అయితే ప్యాక్ చేసుకున్నాను. ప్యాక్ చేసుకొని ఇక చక్కగా అన్నీ ఒక సంచిలో అయితే అమర్చుకొని ఇంకా రైల్వే స్టేషన్కి అయితే నేను మా వారైతే బయలుదేరాము. ఇంకా మేము స్టేషన్కి వెళ్ళాక కరెక్ట్గా 20 మినిట్స్లోనే ట్రైన్ వచ్చేసిందండి. ఇంకా ట్రైన్ ఎక్కువసేపు ఆగలేదండి. ఇంకా అన్నం గిరి గారు వాళ్ళ ఫ్యామిలీ దిగారు. 2 మినిట్స్ అయితే ఆగింది. ఇక గబగబా వాళ్ళని పలకరించి ఫొటోస్ దిగి ఇంకా వాళ్ళకి రైస్ ఈ ప్యాకెట్ చేసేసాను.